తొడగొట్టి సవాల్ చేస్తున్నాడని అక్కడి నుంచి నాకు చెప్పారు. అప్పుడు విజయవాడలో నేను వేరే మీటింగ్లో ఉంటే ఒక పూట ముందుగానే ముగించుకొని వచ్చేసా ఇతను ఎదుర్కోవాలని.
ఓకే.
అప్పుడు వెళ్ళి మామూలుగా హెచ్ఏఎల్ ఆడిటోరియంలో కమ్యూనిటీ హాల్లో మీటింగ్ జరుగుతుంటే మామూలుగా పోయి కింద కూర్చున్నా.
హ్మ్.
నేను రాగానే వాళ్ళ శిష్యులు సైగలు చేశారు, కొంచెం ముఖాలు మారిపోయినాయి.
హ్మ్.
ఆ తర్వాత వెయ్యేళ్ళ రాజ్యం ఇదే అని మాట్లాడడం మొదలు పెడితే నేను వస్తున్నాను, ఎవరైనా దమ్ముంటే మనగాడు మొగోడు ఉంటే రమ్మన్నారు కదా, నేను ఉన్నాను, నేను వస్తున్నాను. స్టేజ్ ఎక్కేసరికి నేను మాట్లాడను, మీతో నేను మాట్లాడను, నాకు అవసరం లేదని చెప్పి దిగేసి సభలో నుంచి మళ్ళీ రెండోసారి వెళ్ళిపోయాడు.
ఓకే.
బిహెచ్ఎల్ నుంచి ఒకసారి, హెచ్ఏఎల్ ఆడిటోరియం నుంచి ఒకసారి ఆయన అట్లా పారిపోయి, దీనికి కూడా కొన్ని వందల మంది సాక్షులు ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆయనతో నాకు డిబేట్ ఎప్పుడు జరగలే, ఆ డిబేట్ ఎవరితో చేయలేదు, ఆయన ఎప్పుడు చేయలేదు, చేసి గెలిచింది ఎప్పుడు ఆయన చరిత్రలో లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇలాగే ఉంటుంది అనమాట.
ఓకే.